ప్రచారం ఏ వార్డు చూసినా, ఏ విలేజ్కి పోయినా ఇక్కడున్న నాయకులతో నుండి కార్యకర్తల వరకు బ్రహ్మరథం పడుతున్నారు.
మీరు ఎక్కడికి వెళ్ళినా కూడా ప్రధానంగా నీటి సమస్య తీరుస్తామని గుత్తి మండల ప్రజలకి, గుత్తి పట్టణ వాసులకి తెలియజేస్తున్నారు. ఏ విధంగా ఆ సమస్యని పరిష్కారం చేస్తామనుకుంటున్నారు?
ఇది చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇదే గుత్తి పట్టణానికి నూట డెబ్బై మూడు కోట్లతో ప్రాజెక్ట్ తీసుకురావడం జరిగింది. ఆ ప్రాజెక్ట్ కూడా థర్టీ పర్సెంట్ కూడా థర్టీ పర్సెంట్ పని జరగడం అయింది. అంత లోపల గవర్నమెంట్ మారడం జరిగింది. కానీ ఆ ప్రాజెక్టు గురించి పట్టించుకునే నాదుడే కరువు అయిపోయినాడు ఈ వైఎస్ఆర్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత.
అంతేకాకుండా రోడ్ల సమస్యలు ఏమీ మీ దృష్టికి రాలేదా?
రోడ్ల ఈ గవర్నమెంట్లో ఎక్కడ కూడా, ఇక్కడే కాదు ఎక్కడ కూడా రోడ్లు రోడ్లు పట్టించుకునే నాదుడే కరువైనాడు. రోడ్ల గురించి ఎవరు పట్టించుకోలేదు. డ్రైనేజీలు అంతే, రోడ్లు అంతే, అవన్నీ ఎవరు పట్టించుకోలేదు.
మీరు నాన్ లోకల్ అయినా కూడా ఇక్కడ ప్రజలు మిమ్మల్ని ఎలా ఆదరిస్తున్నారు?
అయినా ఆయన ప్రజలు అనడం లేదు నాన్ లోకల్ అని చెప్పి మమ్మల్ని. ఒక వెంకట్రామిరెడ్డి మాత్రమే మమ్మల్ని నాన్ లోకల్ నాన్ లోకల్ అంటున్నాడు. ఎట్లా నాన్ లోకల్ నాకు అర్థం కాలే. మా పెద్దమ్మది గుంటకల్లో నియోజకవర్గము నక్కందొడ్డి గ్రామంలో మా జయరామన్న పుట్టినాడు. పుట్టిన ఇప్పుడు మా పెద్దమ్మది పుట్టినీళ్ళు మన నక్కందొడ్డి గ్రామం అయినప్పుడు మా జయరామన్నది నాన్ లోకల్ ఎట్లయితుంది? నాన్ లోకల్ అనే మాట్లాడుతున్నాడు ఆయన. లేకపోతే వెంకట్రామిరెడ్డి గారు ఆయన ఏమన్నా గుంటకల్లో పుట్టినాడా? లేకపోతే గుంటకల్లో వాసి ఉన్న వాళ్ళు ఎవరన్నా? ఆయన కాదు కదా. ఆయన ఉరవకొండ నియోజకవర్గంలోనే, ఉరవకొండ నియోజకవర్గం కొనకొండ గ్రామం వాళ్ళ ఆయనది. వాళ్ళ అమ్మది వచ్చి మంత్రాలయం నియోజకవర్గంలో వచ్చి మాధవర గ్రామం ఆయనది. అక్కడ అక్కడ రాంపురం గ్రామం అయింది. రాంపురం వాళ్ళు రాంపురంలో వాళ్ళ అమ్మది వాళ్ళ నాయనది వచ్చి కొనకొండల. కానీ గుంతకల్ ఎటువంటి సంబంధం లేదు. ఆయన నాన్ లోకల్ కానీ మేము ఎట్లా నాన్ లోకల్ అవుతాము?
ప్రధానంగా మీరు ప్రజలకు ఇచ్చే హామీలు ఏంటి?
ప్రజలకు ఇచ్చే హామీ ఏం లేదు. గుత్తి మండలంలోనే ప్రధానంగా ముఖ్యమైనది నీటి సమస్య. ఆ నీటి సమస్య పరిష్కారం కూడా గుమ్మనూరు జయరామన్ని ఖచ్చితంగా తీరుస్తాడని చెప్పి నేను ఈరోజు చెప్తున్నాను. ఎందుకు ఆ మాట చెప్తున్నానంటే అదేం పెద్ద సమస్య కాదు అది. వీళ్ళు ఆ సమస్యని వీళ్ళే సృష్టించుకున్నారు. వీళ్ళు వీళ్ళ వనరుల కోసం, వీళ్ళ ఆధికాల కోసము. ఆ ఆధికాలు ఏమని చెప్తాను, ఇప్పుడు గుత్తి చెరువుకి నీళ్ళు ఇడిచింటే కూడా నీళ్ళు ఇడిచింటే ఒక ఫిఫ్టీ పర్సెంట్ నీటి సమస్య తగ్గేది. ఎందుకంటే గుత్తి గుత్తి చెరువుకి నీళ్ళు ఇడిస్తే ఇక్కడున్న బోర్లన్నీ రీఛార్జ్ అవుతుండే, ఆ బోర్ల నుంచి నీళ్ళు వస్తుండే. కానీ అంతో ఇంతో కొంత కొంతవరకైనా ఒక ఫిఫ్టీ పర్సెంట్ న్యాయం జరుగుతుండే. కానీ వాళ్ళకి వాళ్ళకి సంబంధించిన నాయకులకి, వాళ్ళకి సంబంధించిన లీడర్స్కి, మొత్తం అందరికీ ఒక వనర వనర ఆధికంగా వాళ్ళు ఈ గుత్తి పట్టణాన్ని నీటి సమస్యతో సృష్టించి వాళ్ళ ట్యాంకర్లు పెట్టుకొని ట్యాంకర్ల ద్వారా వాళ్ళు బిల్లులు చేసుకునే విధంగా వాళ్ళ దాన్ని ఒక ఆధికం ఆధికం ఉండే విధంగా దీన్ని గుత్తి పట్టణాన్ని సృష్టించుకున్నారు వాళ్ళు.
అయితే గుత్తి పట్టణానికి ప్రధానంగా నీటి సమస్య లేదంటారా?
గుత్తి పట్టణానికి నీళ్ళు చెరువుకి నీళ్ళు ఇడిస్తే ఆ ప్రాజెక్టు కొనసాగించింటే ఎప్పుడుకి ట్వంటీ ఫోర్ అవర్స్ నీళ్ళు ఉంటుండే. నూట నూట డెబ్బై మూడు కోట్లతో ఉండే ప్రాజెక్టు పునరా.